Nigha Telugu టీవీకి స్వాగతం. శాఖ్య ఫర్నిచర్స్ గొప్ప ప్రారంభోత్సవం గుంటూరు నగరంలో శనివారం పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర చేతుల మీదుగా శాఖ్య ఫర్నిచర్స్ ఘనంగా ప్రారంభం జరిగింది. ప్రొప్రైటర్ వెలగా ప్రణీత్ మాట్లాడుతూ, గుంటూరు నుండి పొన్నూరు, బాపట్ల, తెనాలి మీదుగా వెళ్లే ప్రధాన మార్గాన బుడంపాడు సెయింట్ మేరీస్ కళాశాల ఎదురుగా శాఖ్య ఫర్నిచర్స్ ని ప్రారంభోత్సవం పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర చేతుల మీదుగా జరగడం ఆనందంగా ఉందన్నారు. ఫర్నిచర్ వ్యాపారంలో పదిహేను సంవత్సరాల అపార అనుభవం కలిగి ఉన్నామని, వినియోగదారుడు నచ్చే మెచ్చే విధంగా తయారు చేసే ఏకైక ఫర్నిచర్ షాప్ శాఖ్య అని ప్రణీత్ తెలిపారు. తయారీ మరియు అమ్మకం ఇక్కడే కాబట్టి హోల్సేల్ ధరలకే వినియోగదారుడికి అందిస్తున్నామని, అలాగే ప్రారంభోత్సవం సందర్భంగా హోల్సేల్ ధరల కంటే ఇరవై పర్సెంట్ డిస్కౌంట్ కూడా కల్పిస్తున్నామని వెలగా ప్రణీత్ తెలిపారు. గుంటూరు, పొన్నూరు, బాపట్ల, తెనాలి ప్రజలు అలాగే పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
సార్, ఇంకొకసారి అగ్గి.
గుంటూరు నుంచి బైపాస్ నుంచి బుడంపాడు నారాకోట మధ్యలో బైపాస్ నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. మీకు ఏదైనా కావాల్సింటే ఖచ్చితంగా సంప్రదించండి. కాదనకుండా ఇక్కడికి వచ్చి మా మా ఓపెనింగ్ జరిపిన ధూళిపాళ్ల నరేంద్ర గారికి మా కృతజ్ఞతలు. చాలా సంతోషంగా ఉన్నాం. ఫీల్డ్లో ఉన్నాం. పదిహేడు నుంచి మేము తయారీ చేస్తున్నాం. ఈరోజు కొత్తగా షోరూమ్ కూడా ఓపెన్ చేసాం. ఎందుకంటే తయారీ నుంచి షోరూమ్ పెడితే కొంచెం త్వరగా అందరికీ తక్కువ ధరలు అందుబాటులో ఉంటాయని చెప్పాం. గుంటూరు చుట్టుపక్కల ప్రజలందరికీ అతి తక్కువ ధరలో ఫర్నిచర్ ఇవ్వగలుగుతాం. మీ ముందే తయారు చేసి ఇవ్వగలుగుతాం. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. మా నెంబర్గా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది ప్రజెంట్ హోల్సేల్ రేట్ మీద. మేము ఇచ్చేది హోల్సేల్ రేట్, మళ్ళీ దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. షోరూమ్ సపరేట్ ఉన్నాయి. ఫస్ట్ టైం గుంటూరులోనే మ్యానుఫ్యాక్చరింగ్ మాదే, షోరూమ్ మాదే. అది కూడా రెండు ఒకే దగ్గర ఉంటాయి. మీరు దగ్గరుండి చూసుకొని చేయించుకోవచ్చు. దానివల్ల మీకు క్వాలిటీ ఉంటుంది. నా పేరు ప్రణీత్, మాది శాఖ్య ఫర్నిచర్స్. ఈరోజు కొత్తగా ధూళిపాళ్ల నరేంద్ర గారు మా షోరూమ్ ఓపెన్ చేయబడింది. మేము పదేళ్ళుగా ఇదే ఫీల్డ్లో ఉన్నాం. పదేళ్ళ నుంచి మేము తయారీ చేస్తున్నాం. ఈరోజు కొత్తగా షోరూమ్ కూడా ఓపెన్ చేసాం. ఎందుకంటే తయారీ నుంచి షోరూమ్ పెడితే కొంచెం త్వరగా అందరికి తక్కువ ధరలో అందుబాటులో ఉంటాయని చెప్పాం. గుంటూరు చుట్టుపక్కల ప్రజలందరికీ అతి తక్కువ ధరలో ఫర్నిచర్ ఇవ్వగలుగుతాం. మీ ముందే తయారు చేసి ఇవ్వగలుగుతాం. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. మా నెంబరు అవి మీకు డిస్ప్లేలో.
ఇప్పుడు బయట తక్కువ ధరలకే ఇస్తున్నారు ఫర్నిచర్స్, ఈ సోఫా సెట్స్ ఇవన్నీ కూడా. వాటికి ధీటుగా మీరు ఏమైనా ఇంకా తక్కువ ధరకి ఏమైనా ఇవ్వగలరా? మ్యానుఫ్యాక్చరింగ్ సొంతది కాబట్టి అది చెప్పండి.
అవునండి, గుంటూరులో ఇప్పటివరకు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ సపరేట్, షోరూమ్ సపరేట్ ఉన్నాయి. ఫస్ట్ టైం గుంటూరులోనే మ్యానుఫ్యాక్చరింగ్ మాదే, షోరూమ్ మాదే. అది కూడా రెండు ఒకే దగ్గర ఉంటాయి. మీరు దగ్గరుండి చూసుకొని చేయించుకోవచ్చు. దానివల్ల మీకు క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా తక్కువలో ఉంటుంది. మాది షోరూమ్, మా మా దగ్గర రెంట్లు వేయడానికి కూడా ఇలా అంతా మా ఓన్ ఇక్కడ అంతా. సో మీకు అసలు చాలా రీజన్. అడ్రస్ ఆ, చాలా చాలా తక్కువ ధరలో లభిస్తాయి. అడ్రస్ వచ్చేసి మీకు గుంటూరు నుంచి బైపాస్ నుంచి బుడంపాడు నారాకోట మధ్యలో బైపాస్ నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ల దూరంలోనే కలదు. మీకు ఏదైనా కావాల్సింటే ఖచ్చితంగా సంప్రదించండి.
ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయండి?
ఆ, ఉన్నాయండి, ఖచ్చితంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది ప్రజెంట్ హోల్సేల్ రేట్ మీద. మేము ఇచ్చేది హోల్సేల్ రేటు, మళ్ళీ దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. మీరు వస్తే మీకు ఖచ్చితంగా మీకు ఏమేమి కావాలో అన్ని అందుబాటు ధరలో చేయగలం.